తెలంగాణ రైతులకు శుభవార్త. వ్యవసాయానికి సంబంధించి కాంగ్రెస్ సర్కార్ మూడు కీలక పథకాలను అమలు చేయబోతున్నారు. ఆ పథకాలేంటి, ఎప్పటినుంచి అమలు చేస్తారో తెలుసుకుందాం. తెలంగాణలో లోక్‌సభ ఎన్నికల ప్రచారాన్ని అన్ని పార్టీలు ముమ్మరం చేశాయి. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మరింత ముందుంది. పార్టీని గెలిపించే బాధ్యతను స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్నారు. ఎంపీ అభ్యర్థులకు మద్దతుగా అన్ని చోట్లా ఆయన ప్రచారం చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా అనేక హామీలను ప్రకటించిన కాంగ్రెస్ వాటిలో కొన్నింటిని ఇప్పటికే అమలు చేస్తోంది. మిగిలిన వాటిని కూడా త్వరలోనే అమలు చేస్తామని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా ఉండేందుకు పదే పదే కీలక ప్రకటనలు చేస్తున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రతి హామీని కూడా అమలు చేస్తామని, ఎన్నికలు పూర్తయిన వెంటనే ప్రారంభిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెబుతున్నారు. ముఖ్యంగా రైతులను ఆకట్టుకునేందుకు రైతు రుణమాఫీ అంశాన్ని ఆయన ప్రతి ప్రచార సభలోనూ ప్రస్తావిస్తున్నారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీని ఆగస్టు పదిహేనులోపు చేస్తామని తాజాగా మరోసారి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. రుణాలను చెల్లించాలని రైతుల వెంటపడుతున్న బ్యాంక్ అధికారులకు కీలక విజ్ఞప్తి చేశారు. రైతుల రుణాలను వడ్డీతో సహా ప్రభుత్వమే చెల్లిస్తుందని స్పష్టం చేశారు. ఆగస్టు పదిహేను వరకు రైతులను ఇబ్బంది పెట్టవద్దని బ్యాంక్ అధికారులను ఆయన కోరారు. ఏం బ్యాంక్ అధికారి కూడా రుణాలను చెల్లించాలంటూ రైతులను వేధించవద్దని, రాష్ట్ర ప్రభుత్వమే ఆ బాధ్యత తీసుకుంటుమందని స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి. అంతేకాదు, వచ్చే ఏడాది నుంచి వరి రైతులకు క్వింటాలుకు ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇస్తామని, దీనిని ఖచ్చితంగా అమలు చేస్తామని వెల్లడించారు. వరి బోనస్పై రైతులు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ రెండు పథకాలతో పాటు రైతు భరోసాపైనా రేవంత్ రెడ్డి సర్కార్ దృష్టి సారించింది. వచ్చే వానాకాలంలో నుంచే రైతుబంధు స్థానంలో రైతు భరోసాను అమలు చేయాలని భావిస్తోంది. ఎకరాకు ఏడాదికి పదిహేను వెయ్యి రూపాయలు సాయం ఇస్తామని ఇది వరకే ప్రకటించింది.